పెళ్లి కూతురు వాళ్ళు ఇంకా రాలేదు నానా పెళ్లిలో పంతులు ఎక్కడా వచ్చేసాడు వాళ్ళు రానంటున్నారు సార్ గంటల్లో ఎంగేజ్మెంట్ పెట్టుకుని రానని చెప్పరా అసలు ఏమైంది బయటికి పిల్లండి మాట్లాడాలి నువ్వు బాగా అరుస్తున్నారు మీరేంటి ఇక్కడ ఏంటి గొడవ చేస్తున్నదంత చేసి ఏంటి గొడవంట ఏంటి బాగు అనంతే గారు నీకు తెలుసా తెలుసు నాకు బాగా కావాల్సిన వాడు సో మీరు కుదుర్చుకున్న సంబంధం మంచిది కాదు మా అబ్బాయి అసలు మంచోడు కాదు అని అన్నావా అయ్యయ్యో అనలేదండి అబ్బాయి వర్స్ట్ ఫెలో వాడిని చేసుకుంటే మీ అమ్మాయి లైఫ్ సంఖ్య మ్యాగిపోతుంది ఇప్పుడు ఏంటి

టెన్ డేస్ లో పెళ్లి చేసుకుని అమెరికా రావాల్సిన వాడమ్మా హర్ష బంగారం లాంటి నా కొడుకును పట్టుకుని మాట్లాంటావా బంగారం మీ బంగారం ఏం చేశాడో తెలుసా రాత్రి మా ఇంటికి వచ్చేసి మీ కూతుర్ని ఇస్తారా పెళ్లి చేసుకుంటాను అని అడిగాడు మీ బంగారం ఆ కొడుకు నీ ఇంటికి రావడం ఏంటి నీ కూతుర్ని వచ్చాడు సార్ లీటర్ విస్కీ బాటిల్ పట్టుకుని వచ్చాడు నానా హర్ష నాకు తెలుసు ఇలాంటిది ఏమన్నా ఉంటే నాతో మాట్లాడతాడు నిన్నెందుకు అడుగుతాడు సేపు పిచ్చి పిల్ల నీకు ఇదిగో ఎన్ని మిస్ కాల్స్ నూట నలభై రే రౌడీ పిల్ల వచ్చేసావరా నూట నలభై నెంబర్ అయినా సార్ ఇక్కడ నా డిసిషన్ కోసం వెయిటింగ్ సార్ ఇప్పుడు పోలీస్ స్టేషన్ అవుడు ఏంట్రా ఇది నీ గురించి ఏదేదో చెప్తున్నారో నేను జరిగింది చెప్తా ఏమయ్యా ధనంజయరావు ఈ ఎంగేజ్మెంట్ మీరు మీరు నచ్చి ఫిక్స్ చేసుకున్నారా

ఇదొక కేసా పెట్టి కేసు మీరేం ఉన్నానుగా నాతో రండి అంత గొప్ప క్యారెక్టర్ ఉన్నవాడైతే చాలా సంతోషించాల్సిందే కానీ నేను మోపిన అభియోగాలన్నీ నిజం ఆ కుర్రవాడి క్యారెక్టర్ వరస్ అని నా క్లయింట్ మాట్లాడుతున్నాడు మీరు పర్మిషన్ ఇస్తే సాక్షుల్ని మీ ముందు ప్రవేశపెడతాను ఎవరు ఎవరికి క్షమాపణ చెప్పాలో ఇక్కడే తెలుసుకుందాం యువరానర్ చూడమ్మా మీనాక్షి పెళ్లి చూపుల్లో ఆ కుర్రవాడిని కలిసావు కదా ఏం అడిగాడు నిన్ను వాట్ డూ యు ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారేడ్ లైఫ్ అని అడిగాడు సార్ ప్రతి పెళ్లి చూపుల్లో అడిగే క్వశ్చనే కదా ఇందులో ప్రాబ్లమే ఉందమ్మా ప్రాబ్లం క్వశ్చన్లో కాదు మిస్టర్ జనార్దన్ ఇతను ఎక్స్పెక్ట్ చేస్తున్న సమాధానంలో ఉంది మీరు చెప్పండి వాట్ డూ యు ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారేజ్ లైఫ్ కింద చూసుకోవద్దండి నా ముఖం చూసి చెప్పండి పీస్ మిస్టర్ వెంకటరమణ పీస్ దొరికిందా సర్చింగ్ ఇంకా స్టిల్ సర్చింగ్ మేడం వాట్ డూ యూ ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారీడ్ లైఫ్ నన్ను బాగా చూసుకోవాలి సపోర్ట్ సార్ పీస్ సార్ రెస్పెక్ట్ సార్ చూసారా సార్ ఇందులో ఏమి కావట ఏ జనరేషన్ కుర్రాడు కదా లవ్ ఎక్స్పెక్ట్ చేసి ఉంటాడు అది కూడా కాదు కాదన్నాడు సార్ లవ్ కూడా కాదా అంతకు మించి ఏముంటుందబ్బా

సార్ విన్నారా ఈ అమ్మాయి బాడీ ఈ అమ్మాయిది కాదంట అతన్ని దట్ట ఎంత డబుల్ మిసింగు అమ్మా నుపో నేను చూసుకుంటా నుపో నేను చూసుకుంటా హలో ఏమన్నా నా బాడీ నాది samajhainda కత్తు నీదేనమ్మ కెదురుంచి పైదాకా హో ఏం అడిగావి ఆ అమ్మాయిని సర్ యాక్చువల్లీ నా మీనింగ్ ఆ మీనింగ్ లో అర్థం తెలుసుకోవడానికే యువరానర్ borrow కొత్త సాక్షిని ప్రవేశ రిక్వెస్ట్ చేస్తున్నాను సార్ మీకు సన్ రైజ్ ఇష్టమా సన్ సెట్ ఇష్టమా నాకు సన్ రైజ్ ఇష్టమా పొద్దున్నే ఫిల్టర్ కాఫీ తాగి న్యూస్ పేపర్ తోనే డే స్టార్ట్ అవుతుంది కదా ఆయనకి మాత్రం సన్ సెట్టే ఇష్టం అంటే సార్ ఆ ఎందుకు దాని తర్వాత రాత్రి వస్తుందంట సార్ ఫర్ మోనో టగానా దిస్ ఇస్ ద ఫైర్ ద మంట బిహైండ్ ద స్మోక్ అంతట ఆగలేదు సార్ పెళ్లి చేసుకోవాలంటే డర్టీ మైండ్ ఉండాలన్నాడు అది కూడా గుడిలో అమ్మమ్మ అమ్మమ్మ అది కూడా పవిత్రమైన గుడిలో యూజుల పైన భాష వాడతావా గట్టిగా దొరికేసటరా ఈ విషయాలు అంటే డేస్ట్ కావాలంటే టైం కావాలి నాకు కోర్ట్ చేసి అర్జెంట్ ఫర్ ది డే చేసిందంట చేసి ఏమ ఆలోచిస్తున్నావు అమ్మాయి నా గురించి ఏం ఆలోచిస్తుందో ఆహా ఇంకా అమ్మాయి గురించి ఆలోచిస్తున్నావు బాబు అక్కడ చూడు మీ నాన్నగారి పరిస్థితి క్షమించండి తప్పు మా వైపే ఉంది వాడి పెళ్లి జరగకపోయినా పర్వాలేదు వాడి ఫ్యూచర్ పోతుంది దయచేసి కేసు వాపస్ తీసుకోండి ఓకే నేను కేసు వాపస్ తీసేసుకుంటాను బట్ ఓన్ వన్ కండిషన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇండియా బదులు వెళ్ళిపోవాలి ఓకేనా వచ్చావమ్మా పెండాలు పెట్టుకునేవాడు నీకు పెళ్లి సెట్టు కావు కావు అని చెప్తూనే ఉన్నావు నేనే వెళ్ళలేదు ఇప్పుడు అర్థమైంది పద చార్తాలు పెట్టుకుందాం వస్తున్నా నా నోటితో నేనే చెప్పలేకపోతున్నాను రా పెళ్లి చూపు నా మాట్లాడిరా పెళ్లి చేసి కూడా అడుగుతున్నావా ఉంచు కూడా అడుగుతున్నావా మాయా వీడికి కాబోయే పెళ్ళడానికి అందం ఉందా హైట్ ఉందా కలర్ ఉందా గుణం ఉందా ఆస్తుందా జాతకాలు కలిసాయా ఫ్యామిలీ మంచిదా ఇవన్నీ చూసి సెలెక్ట్ చేస్తే అసలు ఎలాంటి పెళ్ళం కావాలా నీకు ఒక పక్క ఎంగేజ్మెంట్ పనుల్లో మేముంటే నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ అమ్మాయిని అడగడం ఏంటి ఏం నచ్చింది రా అమ్మాయిలో ఆడి పెళ్ళి చూపులు అడిగిన క్వశ్చన్లు అన్నీ అమ్మాయి అడిగిన అవినాచే కన్ఫ్యూజ్ అయ్యాడమ్మా వాడి కూతురు చేసిన తప్పుకి మనల్ని కొట్టుకి లాగుతాడా రండి నాన్న వాడిని వదలొద్దు వాళ్ళనని ఏం లాభంరా తప్పు చేసింది వీడు అందుకని వాళ్ళని వదిలేస్తామా చెప్పాలనుకుంటే అమ్మాయి చెప్తే మాత్రం వీడి బుద్ధి ఏమైంది నా కొడుకు అన్ని తెలుసు అన్ని తెలుసు అని పావేవుగా ఇప్పుడు అందరికి పావేడు ఏకంగా అది కాదు నాన్న యాక్చువల్లీ చూడు వాణ్ణి బయలుదేరమని చెప్పు అమ్మాయిని కలిసేసి వస్తాను రా ప్లీజ్ అరే ఇక్కడ పిచ్చి పట్టిందా అనవసరం కన్ఫ్యూజ్ అవద్దు చెక్ ఆఫ్ లైట్ యూఎస్ ఎల్ అంత సెట్ అయిపోద్ది వాట్ డూ ఎక్స్పెక్ట్ ఫర్ మై మ్యారేజ్ లైఫ్ అని అడిగింది తన్ని ఎక్స్పెక్ట్ చేస్తానని తనకి తెలియదు తనేమి ఎక్స్పెక్ట్ చేస్తాను నాకు తెలియదు తెలుసుకునే వెళ్ళాలి కదరా తెలుసుకునే వెళ్ళాలి నేను రే రే